తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం కలవకొండ గ్రామంలో వెలసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ప్రతి శనివారం మధ్యాహ్నం అన్నదానం, సాయంత్రం పల్లకి సేవ వైభవంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
నారాయణ సాయుధ్యమవాప్నోతి యోవాన్ పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పుష్పవాన్ భవతి య ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి అగ్నిర్వాహపామాయతనం ఆయతనవాన్ భవతి వాయుర్వాహపామాయతనం ఆయతనవాన్ భవతి అశో వైతపన్నపామాయతనం ఆయతనవాన్ భవతి చంద్రమా వాహపామాయతనం ఆయతనవాన్ భవతి నక్షత్రాణి వాహపామాయతనం ఆయతనవాన్ భవతి పర్జన్యో వాహపామాయతనం ఆయతనవాన్ భవతి సంవత్సరో వాహపామాయతనం ఆయతనవాన్ భవతి య ఏవం వేద యోః ప్రతిష్ఠితాం వేద ప్రత్యేవ తిష్టతి. ఓం రాజాధిరాజాయ ప్రసఖ్య సాహినే నమో వయం వైః శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాగమత్యం కామేశ్వరో why శ్రవణా దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఏతత్ఫలం శ్రీ లక్ష్మీనారసింహస్వామినః దివ్యచరణారవిందార్పణం అస్తు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. గోవిందా.
ఓం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాన్ విశ్వం నారాయణం హరిం విశ్వమేవేదం పురుష విశ్వముపదేవతీః. తస్యాంతే సుసర్గం సూక్ష్మం तानीः एतद्वै नारायणस्याष्टाक्षरं पदं यो ह वै नारायणस्याष्टाक्षरं पदमध्येतीः अनुवब्रवः सर्वमायुरेतीः इन्दते प्राजापत्यं रायस्पोषं गोपत्यं ततोऽमृतत्वमश्नुते ततोऽमृतत्वमश्नुत इति य एवं वेदाः प्रत्यगानन्दं ब्रह्म प्रणवस्वरूपं कारणरूपमकारपरब्रह्म।
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.